రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి బుధవారం రాజవొమ్మంగి మండలంలోని రాజవొమ్మంగి ఒకటి, రెండు, దూసరపాము, అమీనాబాద్ సచివాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సచివాలయ రికార్డులను పరిశీలించి హాజరు పట్టీలపై సంతకాలు సరిచూశారు. విధులకు గైర్హాజరైన సిబ్బందిపై ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సచివాలయ సిబ్బంది ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం సచివాలయాలకు వస్తారు. సిబ్బంది అందుబాటులో లేకపోతే వారి సమస్యలను ఎవరికి చెప్పుకోవాలి అని ఎమ్మెల్యే శిరీష దేవి ప్రశ్నించారు. సచివాలయ పనివేళల్లో సిబ్బంది అందరూ విధిగా హాజరు కావాలని, లేని పక్షంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని ఆమె హెచ్చరించారు. అనంతరం ఎమ్మెల్యే శిరీష దేవి అమీనాబాద్ బాలికల ఆశ్రమ పాఠశాలను సందర్శించారు. విద్యార్థులతో కాసేపు ముచ్చటించి భోజన నాణ్యత, వసతులు, విద్యాబోధన గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఎటువంటి సమస్యలనైనా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. పెద్ద పిల్లలు చిన్నపిల్లలను ర్యాగింగ్ చేయకూడదని, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరారు. పాఠశాలలో ఆట స్థలం లేకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న ఎమ్మెల్యే త్వరలోనే ఆట స్థలం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన మెనూను సక్రమంగా అందించాలని, నాణ్యత లేని, గడువు ముగిసిన సరుకులు ఉపయోగించవద్దని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు మఠం భాస్కర్, రాజవొమ్మంగి సీఐ సన్యాసి నాయుడు, ఎస్ఐ చిన్నబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు గణజల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
ఇడ్లీ అంటున్నారు, జీరా రైస్ అంటున్నారు, ఏం తిన్నారు? ఇడ్లీ తిన్నది ఎవరు ఇక్కడ? ఆ, మధ్యాహ్నం ఏం తిన్నారు? బాగుంటున్నాయా కూరలు? నిజం చెప్పాలి.
నిజంగా.
మరి ఎవరో నాకు కంప్లైంట్ ఇచ్చారు, అన్నం మాడిపోయింది అని, కూరలు సరిగ్గా బాగుండట్లేదు, పురుగులు అన్నం పెడుతున్నారా అన్నారు. లేదా గుడ్డు గుడ్డు ఎప్పుడు తింటున్నారు? రోజు పెడుతున్నారా? మరి చికెన్ ఎప్పుడు పెడతారు? ఎన్ని ముక్కలు వేస్తారు మీకు? ఒకటేనా, రెండా?
నమస్తే అమ్మ.
ఎక్కువ వేస్తారా? ఇంకా మీకు క్లాసులు ఎలా జరుగుతున్నాయి?
బాగా.
అందరూ బాగా చెప్తారా టీచర్స్? ఇప్పుడు మీరు మధ్యాహ్నం ఇంకా పడుకోవడమేనా? ఎన్ని గంటల వరకు క్లాసులు జరుగుతాయి?
పన్నెండు.
ఎవరికైనా ఆరోగ్యాలు బాగాలేవా? మీ వార్డెన్ గారు మంచోళ్ళేనా? బాగా చూసుకుంటున్నారా? ఇప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు ఇప్పుడే చెప్పాలి. నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఫుడ్ బాగుండట్లేదు, మా వార్డెన్ గారు కొడుతున్నారు, తిడుతున్నారు అంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఇలా వచ్చి ఎవరైనా అడిగినప్పుడే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఉంటే చెప్పాలి, ఓకేనా? రూమ్స్ మీరు తుడుచుకుంటున్నారా, స్వీపర్ వస్తారా?
మరి కింద ఎందుకు అంత డస్టీగా ఉంది? కింద చూసుకున్నారా మీరు? ఎవ్వరు మనుషులు లేరేమో అన్నట్టుగా ఉంది. టెన్త్ ఇప్పుడు ఎయిత్ వాళ్ళకి టెన్త్ క్లాసులు జరుగుతున్నాయా? మీ క్లాసులేనా? నైన్త్ సబ్జెక్ట్లే జరుగుతున్నాయి. ఓకే,
నిన్నటితో ఎగ్జామ్స్ కంప్లీట్ అయింది.
నైన్త్ వాళ్ళందరూ లేరండి ఒకసారి. నెక్స్ట్ మీరు అంతా టెన్త్ కదా? బాగా. ఏం పేరు నా పేరు? మీకు కూడా తెలుసా? Very good. తర్వాత మీరు చిన్నపిల్లలకి ఎవరికైనా ఏడిపిస్తున్నారా? నిజం చెప్పాలి. ఆ బకెట్ తో వాటర్ తెండి, బట్టలు ఉతకండి, మా రూమ్ తుడండి, ఇలా ఏమైనా చేస్తున్నారా? లేదు కదా. మీరు కూడా సిక్స్త్ క్లాస్ నుంచే నైన్త్ వరకు వచ్చారు కదా, కాబట్టి మీరు మీరు కూడా ఆ స్టేజ్ నుంచి వెళ్ళారు కాబట్టి చిన్నపిల్లలు ఇంకా బాగా చూసుకోవాలి. ఎవరైనా బెంగకి ఏడ్చినా, లేకపోతే ఇది బాగాలేదు అది బాగాలేదు కొట్టారు తిట్టారు అని ఏడ్చినా సరే మీరు చెప్పాలి పెద్దలు కాబట్టి, సరేనా? రేపు పొద్దున మీకు టెన్త్ అవుతుంది, తర్వాత ఇంటరు, బయట కాలేజ్ చదువుతారు, బయటకు వెళ్ళి మంచి మంచిగా ఇంకా బ్రతకాలి, చాలా చూడాలి మీరు అందరూ. కాబట్టి చిన్నపిల్లలకి అన్ని ఇప్పుడే చెప్పి మీరు నేర్పించాలి అమ్మా. ఎవరితో ఏడ్పించడం కానీ ఆ ఇంకో రకంగా మీరు చేయకూడదు, ఓకేనా? ఆ మొన్న వైరావరం లోపల ఒక పాప, చిన్న పాప, సిక్స్త్ క్లాస్ థర్డ్ క్లాస్ పాప, ఇంత చిన్నగా ఉంది, ఇంత పాప, ఎవరో తిట్టారని సీనియర్స్ ఊరేసేసుకుంది ఫ్యాన్ కి. తెలుసా మీకు? చిన్న పాప, ఇంత పాపకు అలా చేస్తారా ఎవరైనా? ఏమని తిట్టిందని వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగితే, నువ్వు బేగా లేవలేదు, ఎందుకు లేవలేదు, నువ్వు లేవలేదని మేడంకి చెప్తాను అని అందంట సీనియర్. అందుకు ఆ పాప ఊరేసేసుకుంది. తప్పు కదా, దానికి ఎవరైనా అలా చేసుకుంటారా? ఆ చిన్న చిన్న ఆటలకు కూడా అలా చేసుకుంటారా? చేయకూడదా? ఒకవేళ మీ వార్డెన్ గారు కానీ టీచర్స్ కానీ ఎవరైనా తిట్టినా సరే మన మంచి కోసమే అనుకోవాలి, సరేనా? ఒకవేళ మీరు నీట్ గా లేరో తిట్టారేమో, ఒకవేళ ఒకవేళ ఫీవర్ వచ్చింది త్వరగా చెప్పలేదని తిట్టారేమో, క్లీనింగ్ సరిగ్గా చేసుకోవట్లేదని, సబ్జెక్టులు సరిగా చదవట్లేదు తిట్టారేమో, అలా అనుకోవాలి. కానీ మా కోసమే పర్సనల్ గా తిట్టారు, నన్నే టార్గెట్ చేశారు అని అనుకోకూడదు, సరేనా? మీరు అందరూ బాగా చదువుకోండి, నీట్ గా ఉండండి అమ్మా. ఓకే, సిక్స్త్ పిల్లలు మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? వెరీ గుడ్, అందరూ యాక్టివ్ గా ఉన్నారే. ఇంటికి పారిపోతున్నారా? ఓకే, నెక్స్ట్ మీరు అందరూ సెవెంత్ క్లాస్ లోకి వెళ్తారు. ఎండాకాలం ఇంటికి వెళ్ళినాక మీరు బయట తిరగొద్దు, సరేనా? ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి. మీ అమ్మ నాన్న కూడా ఎండలు ఎక్కువ తిరగకూడదు, మధ్యాహ్నం పడుకోండి ఒక రెండు గంటలు అని చెప్పాలి, సరేనా?
ఓకే, బాగా చదువుకోండి మీరు అందరూ, ఓకేనా? నేను కూడా అంగన్వాడీ టీచర్ నుంచి ఎమ్మెల్యే అయ్యాను, మీలాగే కష్టపడి చదువుకొని. మీరు కూడా అలాగే అవ్వాలి, సరేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో డాక్టరో లేకపోతే పొలిటీషియనో లాయరో ఏదో ఒకటి అవ్వాలనుకుంటారు కదా టీచర్, ఇవన్నీ మీరు గోల్స్ ముందు ముందు సాధించాలి, సరేనా?
అవును మ్యామ్.
మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మీ స్కూల్కి మంచి పేరు తేవాలి అమ్మా. సరే, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓకే, వార్డెన్ గారు మంచి వాళ్ళనైతే మీకేమి ఇబ్బంది లేదా? Very good. ఇంకేం తింటారు మార్నింగ్? జీరా రైస్, ఇంకా రోజు టిఫిన్స్?
సోమవారం టామరిండ్ టైగర్ ఫుడ్, మంగళవారం ఇడ్లీ మ్యామ్, బుధవారం జీరా రైస్ మ్యామ్, లక్షవారం ఉప్మా అండి.
ఓకే, మీకు కొత్త యూనిఫామ్ ఇస్తున్నారు లోకేష్ బాబు గారు, మంచి బ్యాగ్స్ ఇస్తారు. మంచిగా చదువుకోండి అమ్మ. మీరు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉందా మీ ఎవరికైనా? ఓకే, స్పోర్ట్స్ కూడా బాగా ఆడండి. మీ అందరి ఏదైతే గేమ్స్ మంచిగా ఆడారనుకో మీరంతా జిల్లా లెవెల్లోకి స్టేట్ లెవెల్లోకి వెళ్తారు అమ్మా. ఏమేమి వచ్చు మీకు? ఇంకా నేర్పిస్తారా? ఏం ఆడతారు?
Kabaddi, volleyball, volleyball,
okay, బాగా ఆడుకోండి, సరేనా? ఆడడంతో పాటు బాగా చదువుకోవాలి. ఓకే, టీచర్స్ వాళ్ళు ఇబ్బంది ఏం లేదు కదా? ఆ, బయట వాచ్మెన్ ఉన్నాడు కదా, అస్తమానం వస్తాడా పైకి? లోపలికి రారు కదా? ఒకవేళ వచ్చి మిమ్మల్ని ఏమైనా తిట్టినట్టుగా కొట్టినట్టుగా బయట వ్యక్తులు ఎవరైనా వచ్చినా సరే వెంటనే చెప్పండి. జెంట్స్ ఎవరైనా ఆడపిల్లలు స్కూల్లోకి రాకూడదు, మీ రూమ్స్ లో కానీ కానీ మీ దగ్గరకు కానీ రాకూడదు. ఒకవేళ వచ్చినట్లయితే మేము ఎవరైనా వచ్చినప్పుడు చెప్పండి అమ్మా. సరే, బాగా చదువుకోండి, జాగ్రత్త, ఓకేనా?